గుంటూరు విజ్ఞాన మందిరంలోని ఎన్డీఏ కూటమి కాపు సంఘాల చైర్మన్ అమ్మా శ్రీనివాస్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయ పట్టాభిషేక మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పారిశ్రామికవేత్తలు మరియు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం వారిని సన్మానించుకోవడం జరిగింది. కార్యక్రమం సందర్భంగా చైర్మన్ అమ్మా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. కాపులందరూ సమైక్యంగా ఉండాలని కోరారు. గత ప్రభుత్వంలో కాపులకి అన్యాయం జరిగిందని ఎన్డీఏ కూటమితో మన నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదర్శంగా తీసుకున్నారని అన్నారు. వంగవీటి రంగా తర్వాత కాపులందరికీ నాయకుడు పవన్ కళ్యాణ్ అని తెలియజేశారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నిజాయితీకి పరిపాలన అందిస్తూ ముందుకు వెళ్తున్నారని తెలిపారు. అంతేకాకుండా కాపులందరూ ఐక్యంగా ఉంటే మనకు ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తారని తెలియజేశారు. కార్యక్రమంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్, 6వ డివిజన్ కార్పొరేటర్ పోతురాజు సమత మరియు ప్రజా ప్రతినిధులు, కాపు నాయకులు, అఖిల భారత కాపు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందించిన రమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయన లేకపోయినా ఆయన స్మృతులు మన అందరి మనసుల్లో.
నమస్కారం.
ఏం చేస్తాం? నా కొంచెం ఒకసారి పక్కకుండా అన్న.
నిజంగా వారిని నేను కలిసినప్పుడు
కోలా నుంచి
అంటే ఒక నిమిషం లైన్లో ఉంది, లైన్లో ఉంది. హలో, నేను మనోడితో మాట్లాడా.
గుంటూరు విజ్ఞాన మందిరం ప్రజాప్రతినిధుల కూటమిలో గెలిచినటువంటి మన ఎమ్మెల్యేలకి ఎంపీలకి సన్మానం కార్యక్రమం మరియు అదేవిధంగా అఖిల భారత కాపు సంఘాల ఐక్యవేదిక. ఈ సంఘాలన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకురావటం ఇది గొప్ప పరిణామం. ఈ పరిణామంలో మేము సక్సెస్ అయ్యాము. ఎక్కడ సేలం, ఎక్కడ తమిళనాడు, ఎక్కడ కర్ణాటక, ఎక్కడ ఢిల్లీ, ఎక్కడ తెలంగాణ.
నెక్స్ట్ మహిళా అధ్యక్షురాలు.
ఏమండి?